కోల్కతాలో ట్రైనీ వైద్యురాలి అత్యాచారం, హత్య ఘటన దేశాన్ని కుదిపేస్తోంది. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, అలాగే తమకు భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా వైద్యులు, వైద్య సిబ్బంది నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఆసుపత్రుల్లో ఓపీ సేవలను నిలిపి తమ నిరసనకు వ్యక్తం చేస్తున్నారు జూనియర్ డాక్టర్లు. గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్ మెడికల్ కాలేజీ విద్యార్థులు ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ర్యాలీ నిర్వహించిన నిరసన తెలిపారు. స్టేట్ డౌన్ వర్క్ డౌన్ అంటూ నినాదంతో ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేశారు. వైద్య విద్యార్థినిపై సెమినార్ హాల్లోనే అత్యాచారం, హత్య జరగటం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు వైద్యులు. కుంటి సాకులు చెప్పి నేరస్తులను తప్పించుకునే వ్యవహరించవద్దని హెచ్చరించారు. వెంటనే వాళ్ళని శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఒక డ్యూటీ డాక్టర్ మీద రేప్ చేసి మర్డర్ చేసి చంపబడింది. అది ఏదైతే దుర్ఘటన జరిగిందో దానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము. అండ్ స్వాతంత్రం వచ్చిందే కానీ ఈ భారతదేశంలో ఒక ఒక మహిళకి ప్రొటెక్షన్ అనేది లేకుండా పోయింది. స్వాతంత్రం వచ్చి ఇన్నాళ్ళు జరుగుతున్న రోజులు గడుస్తున్న ఒక డాక్టర్ మీద దాడులు అనేవి ఆగట్లేదు. అందుకని మేము ఈ దాడులు ఆగేంత వరకు, గవర్నమెంట్ మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇచ్చేంత వరకు మేము ఇక్కడ మా ప్రొటెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆపము. అండ్ దీన్ని మేము ఏదైతే దుర్ఘటన జరిగిందో దాన్ని తీవ్రంగా.
సికింద్రాబాద్లోనూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు జూనియర్ డాక్టర్లు. వీరి నిరసనకు మంత్రి సీతక్క మద్దతుగా నిలిచారు. ఇప్పుడిప్పుడే మహిళలు వివిధ రంగాల్లో రాణిస్తున్నారన్న సీతక్క వారిపై జరిగే అఘాయిత్యాలను నిలువరించాలన్నారు. మహిళా రక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు.
ఇట్లా అట్రాసిటీ చేస్తాం, చంపేస్తాం అనేటువంటి ధోరణి అనేది మనల్ని మళ్ళీ వెనుక పంపించే పరిస్థితి వస్తుంది. మరి అక్కడ ప్రభుత్వం కూడా మమతా బెనర్జీ గారు స్పందించినట్టుగా కూడా మా దృష్టికి వచ్చింది. తప్పకుండా మరి మా మా పార్టీ పరంగా కూడా దేశవ్యాప్తంగా మద్దతుగా పాల్గొంటా ఉన్నారు. వారి కుటుంబానికి అన్ని రకాలుగా న్యాయం జరగాలని మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా భద్రత అనేది చాలా ఇంపార్టెంట్ గా, ఎందుకంటే పని ప్రదేశాల్లో భద్రత లేకుంటే ఎవరు కూడా మనసు పెట్టి పని చేయలేరు. ఎప్పుడూ భయం భయంగా భయం భయంగా పని చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. సో అట్లాంటిది రాకుండా ఖచ్చితంగా మేము కూడా రాబోయే కాలంలో ఇక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి, వాటి పట్ల కానీ జరగకుండా నివారణ కోసం కానీ అన్ని యాక్షన్ ప్లాన్స్ రెడీ చేస్తాము. రాబోయే కాలంలో మీ అందరి యొక్క
ఇక మరోవైపు హైకోర్టు ఆదేశాలతో వైద్యురాలిపై అత్యాచారం, హత్య ఘటనపై దర్యాప్తుకు రంగంలోకి దిగింది సిబిఐ. ఈ క్రమంలోనే ఢిల్లీ నుంచి సిబిఐ ప్రత్యేక ఫోరెన్సిక్ నిపుణుల బృందం కోల్కతాలో విచారణ చేపట్టనుంది. క్రైమ్ సీన్ను ఈ టీం సందర్శించి ఆధారాలు సేకరించనుంది. హైకోర్టు ఆదేశించిన కొద్ది గంటల్లోనే ఏజెన్సీ అన్ని ఫార్మాలిటీలను పూర్తి చేసింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసుకు సంబంధించిన పత్రాలను కేంద్ర దర్యాప్తు సంస్థకు అందజేయాలని రాష్ట్ర పోలీసులను కోర్టు ఆదేశించింది. కేసు డైరీని బుధవారం ఉదయం పది గంటల్లోపు సిబిఐకి అప్పగించాలని తెలిపింది. ఇక ప్రజల ప్రాణాలను కాపాడే వైద్యులకే రక్షణ లేకుండా పోయిందని ఆదిలాబాద్ రిమ్స్ జూనియర్ డాక్టర్లు సంఘం అధ్యక్షుడు సందీప్ చారి అన్నారు. కోల్కతాలో జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటనను ఖండిస్తూ ఆదిలాబాద్లోని రిమ్స్ జూనియర్ డాక్టర్లు నిరసనకు దిగారు. వైద్యులు ఓపీ సేవలను బహిష్కరించి తమ నిరసనకు వ్యక్తం చేశారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఒక మెడికల్ కాలేజ్లో ఒక one of the female doctor అనేవాళ్ళు చాలా బ్రూటల్గా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి త్రూ అవుట్ ఇండియా ఇప్పుడు ఈరోజు ప్రొటెస్ట్ దిగింది. అంటే త్రూ అవుట్ ఇండియా అన్ని మెడికల్ సంస్థలు, అన్ని మెడికల్ ఇన్స్టిట్యూషన్స్, అన్ని ఎలక్టివ్ డ్యూటీస్ అనేవి బాయ్కాట్ చేసి వాళ్ళ ప్రొటెస్ట్ అనేది తెలుపుతున్నారు. అయితే ఇప్పటివరకు అప్డేట్స్ ఏంటంటే ఆ కేసు గురించి ఆ కేసు గురించి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ సిబిఐకి అప్పచెప్పింది నిన్న. అండ్ నిన్న వచ్చిన పోస్ట్మార్టం రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయిని రేప్ చేసి చంపింది ఒక్కరు కాదు, ఒక group of people, it's a gang rape అని కూడా మనం నిన్న పోస్ట్మార్టంలో రివీల్ చేయడం జరిగింది. సో ఆమె ఒంటి మీద ఉన్న గాయాలు మనం చూసినట్టయితే కంట్లో నుంచి రక్తం, ఒంట్లో నుంచి. It's not just about a doctor, it is not just about one person, ఇది యావత్ భారతదేశం. Because.